శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ రామదాస విజయం, అధ్యాయం 20. శ్రీ నిత్యానంద యోగి వారు శివాజీకి శ్రీరాముని దీవెనలు లభించిన చాఫళ్ మఠం వద్దనే విద్యాసాగరునికి శ్రీ సమర్థుల లీలలను వివరించసాగినారు. విద్యాసాగర శివాజీని ఆశీర్వదించి పంపివేసిన తదుపరి శ్రీ సమర్థులు తమ భక్తి ప్రచార కార్యక్రమాన్ని మరింత విస్తృతం చేసినారు. వారి పర్యటనా కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగిస్తూ ఉన్నారు. ఆ విధంగా సంచారం చేయునప్పుడు వారు భిక్షాటనా వృత్తినే అవలంబిస్తారు. అప్పుడు ఎవరి గృహ ద్వారమందైనా నిలిచి భిక్ష కోరుచు శ్రీరామ జయ రామ జయ జయ రామ అని ఉచ్చైస్వరంతో గర్జిస్తారు. భిక్ష స్వీకరించునప్పుడు జయ జయ రఘువీర సమర్థ అని నామస్మరణ చేస్తారని చెప్పాను కదా. నామస్మరణతో తీసుకున్న భిక్ష ఆ పరమాత్మకు చెంది భిక్ష ఇచ్చిన వారికి పరమార్థం చేకూరుతుంది. ఈ పద్ధతిని అనేక మంది భిక్షువులు అనుసరిస్తారు. కొందరికి దాని పరమార్థం తెలుసు, కొందరికి తెలియకపోయినా నామస్మరణ తప్పనిసరిగా చేస్తారు. వారి వారి గురువుల సాంప్రదాయానుసారం కూడా చేస్తూ ఉంటారు. వేణుబాయికి గురుదర్శనం. శ్రీ స్వామి సమర్థ రామదాసు వారి నామప్రచారం జనంలో బాగా జరుగుతూ ఉన్నది. శ్రీ సమర్థులు సంచారం చేస్తూ మీరజ్ పట్టణానికి చేరినారు. తమ అలవాటు ప్రకారం ఒక వీధిలో భిక్షకై వెడలినారు. అచ్చట ఒక ఇంటి ముందు నిలిచి వారి నియమానుసారంగా శ్రీరామ జయ రామ జయ జయ రామ అని బిగ్గరగా పలికారు. ఆ ఇంటి వాకిట ఉన్న తులసీ బృందావనం ముందు వేణుబాయి అనే ఒక యువతి వారికి కనిపించింది. ఆమెను చూడగానే వారిలో పితృవాత్సల్యం పొంగింది, హృదయం కరిగింది. అతి చిన్న వయస్సులో ఉన్న ఆ స్త్రీ బాల వితంతువు. ఆహా, విధి యొక్క విలాసము బహుచిత్రమై ఉన్నది కదా, విధికి ఎవరైనా తలవంచక తప్పదు అని మనసులో భావించి ఆమెను పలకరించారు. తల్లి, ఏదో చదువుచున్నావు, ఏమిటది అని ప్రశ్నించినారు. ఆమె, స్వామి, ఇది ఏకనాథ భాగవతం అని చేతులు జోడించి జవాబిచ్చినది. మంచిదమ్మా, చాలా ఉత్తమ గ్రంథాన్నే ఎంచుకున్నావు, నీకు దానిలోని భగవద్ధర్మం అర్థమైందా అని ప్రశ్నించగా ఆమె ఖిన్నురాలై, నేను అజ్ఞానిని, నాకంతటి భాగ్యమా, అందులోని మర్మాలు ధర్మాలు నాకేమి తెలుస్తాయి స్వామి? ఈ గ్రంథ పఠనం ద్వారా తెలిసిందేమంటే సద్గురు సమాశ్రయం లేనిదే భగవత్తత్వం బోధపడదని, అందువలన గురుని వరించి సేవించాలని అర్థమైంది. స్వామి, నాకు ఆ అదృష్టం లేదు, నేనెక్కడికి పోలేను. ఈ విధవరాలి ముఖం చూచేందుకు ఎవరూ ఇష్టపడరు. ఇంటిలోనే అనేక మంది నిరసిస్తుంటే ఈ దుర్భర జీవితం పగవారికి కూడా వద్దు అని నిత్యం ప్రార్థిస్తున్నాను స్వామి అంటూ వాపోయింది. శ్రీ స్వామివారు, అమ్మా నిరాశపడకు, తగిన సమయానికి సద్గురు కృప తప్పక లభిస్తుంది అని దీవించి వెళ్ళిపోయినారు.
ఆ రోజుల్లో ఆచారాలు సాంప్రదాయాలు చాలా కఠినంగా ఇనుప చట్రాల వలె ఉండేవి. విధవా ధర్మపాలన కత్తిమీద సాములా ఉండేది. విధవరాలు తలనీలాలు తీయించుకుని ఒక పూట భోజనం, చాంద్రాయణ వ్రతం వంటి సాధనలతో జీవితం అతి దుర్భరంగా గడపవలసి ఉండేది. ఎచ్చటికి పోరాదు, అధికమైన ఆంక్షలతో బ్రతుకే భారంగా గడపవలసి వచ్చేది. పైగా ఎందరో సూటిపోటి మాటలతో హింసించేవారు. అటువంటి పరిస్థితులలో ఈమె అత్తవారింట తన వైధవ్య జీవితాన్ని వెళ్లదీస్తున్నది. ఒకనాడు ఆమె తనకు ఏకనాథ భాగవతాన్నిచ్చిన ఒక పెద్దాయనను భగవద్ధర్మం గూర్చి వివరించమని కోరింది. ఆయన, అమ్మా, పుస్తకం మంచిది కదా అని చదవమన్నానే గాని ఇటువంటి అర్థాలు ఏవీ నాకు తెలియవు. నిన్నెవరైతే ఆ విషయం గురించి ప్రశ్నించారో వారినే గురువుగా భావించు అన్నాడాయన. కథ వింటూ ఉన్న విద్యాసాగరుడు, గురుదేవా, భగవద్ధర్మం అంటే ఆ మహాతల్లికే కాదు, నాకు అర్థం కాలేదు, దయతో వివరించండి అని ప్రార్థించాడు. శ్రీ నిత్యానందులు ఇలా చెప్పారు. విద్యాసాగర, మంచి ప్రశ్నే వేశావు. వేణుబాయి ఆ సమయంలో భాగవతం చదువుచున్నందున శ్రీ సమర్థులు అలా అడుగటలో చాలా విశేషం ఉంది. భాగవతం మొత్తంలో భగవంతుడు భక్తుడిని ఆపదలలో ఆదుకునుటయే కనిపిస్తూ ఉంటుంది. సృష్టి ఆది నుండి భగవంతుడు భక్తపాలనమే తన కర్తవ్యంగా నెరవేరుస్తూ ఉన్నాడు. భాగవతం చదివేవారు భక్తిని పెంపొందించుకోవాలి, భగవంతుని శక్తిని కరుణను తెలుసుకోవాలి, ఆర్తితో ప్రార్థించాలి. అప్పుడు ఆయన తన ధర్మం ప్రకారం భక్తరక్షణ చేస్తారు. ఆ విధంగా భగవంతుడు పిలిస్తే పలుకుతాడనే నమ్మకం లేకుండా భాగవతం పారాయణ చేస్తే సంపూర్ణ ఫలితం లభించదని శ్రీ సమర్థుల వారు సూచించుటకే ఆ విధంగా ప్రశ్నించారు. ప్రహ్లాదుని రక్షించుట, కరిరాజును కాపాడుట, భూదేవిని రక్షించి ఉద్ధరించుట, ధ్రువునికి ప్రత్యక్షమగుట, అంబరీషునికి దుర్వాసుడిచ్చిన శాపములను నారాయణుడు తాను భరించుట, రావణ కుంభకర్ణుల సంహరించుట, కంసుని వధించుట మొదలగు దుష్ట శిక్షణ శిష్టరక్షణయే భాగవతంలోనున్న వృత్తాంతం. ఇక వేణుబాయి విషయం విను విద్యాసాగర. అప్పట్నుంచి ఆమె శ్రీ సమర్థుల వారిని గురువుగా భావించి మనస వాచ కర్మణ ఆరాధిస్తుంది. ఆయన దర్శనం మరలా తనకు దొరుకునేమోనని వారి కొరకు నిత్యము నిరీక్షిస్తూ వారిని స్మరిస్తూ ఎదురు చూస్తూ ఉంది. అలా వేచి ఉండటం అదే తన సద్గురువైన శ్రీ సమర్థుల కొరకు. ఆ నిరీక్షణ ఇంక తన వలన కాదేమో అన్నట్లుంది ఆమె పరిస్థితి. ఎంత త్వరగా శ్రీస్వామి కరుణిస్తారా అని ప్రార్థిస్తూ ఉంది. విద్యాసాగర, సర్వసమర్థులైన ఆ స్వామికి తన శిష్యురాలి నిరీక్షణ విషయం తెలీదా ఏమి? ఈ భరతమాత కన్నీరు తుడిచి భరతఖండ ప్రజల ఉద్ధరణ కోసమే కదా ఆయన అవతరించింది. ఆమె యొక్క తీవ్రమైన ప్రార్థనల స్పందనలు శ్రీ సమర్థులకు చేరుతున్నవి. వేణుబాయి తనను తప్పక కరుణించి ఆదరిస్తారనే నమ్మకంతోనే ఆమె ప్రతిరోజు శ్రీ స్వామివారి కంఠస్వరంతో శ్రీరామనామస్మరణ చెవికి సోకుతుందేమోనని ఎదురుచూడసాగింది.
శుభతరుణం, మంత్రదీక్ష ప్రాప్తి. విద్యాసాగర, ఆమె ఆశయం నెరవేరే సందర్భం, భగవదనుగ్రహం చేత సద్గురు సమాగమం అనే శుభగడియ రానే వచ్చింది. తరువాత కొన్ని రోజులకు ఆయన కొల్హాపూర్ వచ్చారు. అచ్చటగల అంబాభవానీ మందిరంలో ఆయన ఉపన్యాసములు జరుగుచున్నవి. వేణుబాయి సంతోషమునకు హద్దులు లేవు. ఆమె అత్తవారిల్లు కూడా ఆ ఊరిలోనే. అందువలన శ్రీ సమర్థుల వారు ఉపన్యాసములనిచ్చే విషయం తెలుసుకుని వాటికి హాజరు కాసాగింది. ఉపన్యాసమైన తరువాత శ్రీ సమర్థుల వారితో ఎన్నో ఆధ్యాత్మికమైన సందేహాల గురించి చర్చించేది. ఆమెకు మంత్రదీక్ష లభించింది. వేణుబాయి సందేహాలన్నీ వారి ప్రవచనాలు, సంకీర్తనల ద్వారా తీరిపోయినవి. ఆయన ఆ ఊరు విడిచే సమయంలో ఆమె ఆయనతో పాటు వచ్చేస్తాను అని ప్రార్థించింది. అందుకు శ్రీ స్వామి ఇలా అన్నారు: అమ్మా, లోకం తీరు చాలా విచిత్రంగా ఉంటుంది. ఎవరికిష్టం వచ్చిన రీతిలో వారు మాట్లాడతారు. నేను సర్వసంగ పరిత్యాగిని, పైగా ఒకచోట స్థిరంగా ఉండను. అరణ్యాలు, గ్రామాలు, వనాలు అనేకంగా పర్యటిస్తూ ఉంటాను. అందున నీవు స్త్రీవి. అందువలన నీవు ఇంటి వద్దనే ఉండి సాధన కొనసాగించు తల్లి అన్నారు. ఆమె అందుకు సమాధానంగా, స్వామి, ఎవరేమనుకున్నానేమి, నా మనస్సును ఆత్మను ఉద్ధరించి అనుగ్రహించిన సద్గురువరేణ్యులు మీరు. మీ అనుగ్రహం ఉండాలే గాని ఎవరేమి మాట్లాడినా నాకు చింతలేదు అన్నది. అమ్మా, మనము ప్రజల మధ్యలో ఉన్న కారణంగా వారి అభిప్రాయములకు విలువనిచ్చి వారితో కలిసిమెలిసి జీవించాలి సుమా అన్నారు సమర్థులు. స్వామి, కరుణించండి, మీ పాదదాసినై సేవించుకుంటాను అని పరిపరి విధాలా ప్రాధేయపడింది వేణుబాయి. అందుకు శ్రీ సమర్థుల వారు ఆమెను అనునయిస్తూ భవిష్యత్తులో ఆమెకు ఆ అవకాశం ఇస్తామని చెప్పి అచ్చటి నుండి వెళ్ళిపోయారు. వేణుబాయి గురుదీక్షా మంత్రమును తదేకంగా సాధన చేస్తూ వారిని గూర్చి ధ్యానంలో ఉండిపోయేది. గిట్టని వారు ఇదంతా సమర్థుల వారి చలవేనని పరిపరి విధాలుగా అనుకోసాగారు. దానితో ఆమెను అత్తవారింటి నుండి పుట్టింటికి పంపించి వేశారు. ఆమె తల్లిదండ్రులు ఆమెను తిరిగి అత్తవారింటికి వెళ్ళమని బలవంతం చేయసాగారు. ఆమె ససేమిరా వెళ్ళనని పుట్టింట్లో భీష్మించుకుని ఉండిపోయింది. లోకనింద కొరకు సాక్షాత్ సీతమ్మ వారిని విష్ణు అవతారమైన శ్రీరామచంద్రమూర్తి వర్జించలేదా? అలాగే వారు లోకనిందకు భయపడినారు. వేణుబాయి తల్లిదండ్రులు ఆమెను గురించి తీవ్రంగా ఆలోచించసాగారు. ఆమె ఒక పెద్ద తలనొప్పిగాను గుదిబండగాను అనిపించింది వారికి. కన్న తల్లిదండ్రులు తమ సొంత బిడ్డను గురించి ఇంత తీవ్రంగా ఆలోచించే పరిస్థితి అంటే వారు విన్న దుష్ప్రచారం వారిని ఎంత ప్రభావితం చేసిందో కదా. వారు ఆ విషయమై ఎంతో కలత చెంది చివరికి ఒక నిర్ణయానికి వచ్చారు. వేణుబాయికి రక్షణ. ఒకరోజు మధ్యాహ్న భోజనంలో కాలకూట విషాన్ని కలిపి వేణుబాయికి తినిపించారు. ఆమె మామూలుగా భోజనం చేసింది. పాపం, భోజనంలో కలిసిన విషం అంచెలంచెలుగా దాని ప్రభావం చూపసాగింది. ఆమె ఒక గదిలోకి వెళ్ళి కూర్చొనగానే కడుపులో మంట, నొప్పి ప్రారంభమయ్యాయి. మామూలు నొప్పా ఏమన్నానా? విషప్రయోగం వల్ల వచ్చిన బాధ అది. భరించలేని స్థాయికి చేరింది. ఆమె అంతటి బాధలో కూడా గురుసేవ చేయకుండానే ప్రాణం వదులుతున్నానే అన్నట్టు బాధపడుతూ మనసులో సద్గురురాయ శ్రీ సమర్థ, మీ సేవకు నోచుకోలేదు, ప్రాణం పోయేటట్లుంది స్వామి, ముందు జన్మలోనైనా సేవను ప్రసాదించి కాపాడు తండ్రి అని దీనాతి దీనంగా ప్రార్థిస్తుంది. ఈమె విషయం ఇట్లా ఉండగా ఆమె తల్లిదండ్రులు మహా అయితే అరగంటలో ప్రాణం పోతుందని ఆ గది తలుపులు వేసి ఆమె ఆర్తనాదములను పట్టించుకోవడం మానేశారు. శిష్యురాలి మొర సమర్థులకు చేరింది. ఆయన తక్షణమే ఆమె ఉన్న గదిలో ప్రత్యక్షమయ్యారు. శిష్యురాలి శిరస్సుపై చేయి ఉంచి ఆశీర్వదించారు. విషప్రభావంతో నల్లబడి మరణస్థితిలో ఉన్న ఆమె స్వస్థురాలై పూర్వపు రంగుని సంతరించుకుంది. వేణుబాయి కొంతసేపటికి తెప్పరిల్లుకొని స్వామివారికి నమస్కరించింది. గురుదేవా, దీనరక్షక, ఆశ్రితవత్సల, పరమపురుష, భగవద్ధర్మం నాకిప్పుడు మీ చర్య ద్వారా అవగతమైనది స్వామి. ఆహా, తమ పుత్రికా వాత్సల్యామృతాన్ని చవిచూచినాను గురుదేవా. కానీ ఈ దీనురాలికి ప్రాణదానం చేసి బ్రతికించినారు ఎందుకు స్వామి? ఇంకనూ ఈ నరకప్రాయమైన ఈ గృహ నిర్బంధంలో పడి శిక్షలను అనుభవించుట కొరకైనా? దైవసేవను గురుసేవను చేసుకోలేని నా జీవితం ఎందుకు స్వామి? తమరేమో సేవకు అంగీకరించరు, ఈ లోకం నన్ను బ్రతుకనీయదు. ఇంతకన్నా వేరు శిక్ష గలదా నరకమునందు? అయ్యా, నాకేదీ తరుణోపాయం? తమ పాదారవిందములే శరణమని నమ్మిన ఈ దాసిని ఏ విధంగా దయచూచెదరో మీకే ఎరుక అని పరిపరి విధములా శోకించుచుండెను. శ్రీ సమర్థులు చిరునవ్వులు చిందిస్తూ, తల్లి, దేనికి నీవు విలపించుచున్నావు? ఇప్పుడే కదా భగవంతుని ధర్మం బోధపడిందన్నావు. అంతలో ఇంత బేలతనమేలా? నీ ప్రాణరక్షణ ఏ కారణంగా భగవంతుడు చేశాడో ఆ కారణాన్ని ఆయన ఎరుగడా అని కొండంత ధైర్యం వహించవలసిన నీవు మరలా దిగజారి దిగులు భయముల వలయమందు చిక్కెదవా? ఓ తల్లి, నీ భయమే మృత్యువు. నీవు నిర్భయురాలవు కమ్ము, మృత్యువు దూరంగా పారిపోగలదు. సమర్థుల శిష్యురాలైన నీకు నరకమును గూర్చిన ఆలోచన తగునా? లెమ్ము, సాధనా మార్గంలో పయనించుము. సాధించవలసిందేదో ఈ జన్మమందే సాధించవలెనని శాస్త్రములు ఘోషించుచున్నవి. మరల మరల నరజన్మము దొరుకునో లేదో, అట్లు దొరికినను ఆధ్యాత్మిక చింతనము వైపునకు మనసు ఉన్ముఖమగునో లేదో, అట్లు చింతనము కలిగినను సద్గురు దర్శనం లభించునో లేదో చూడు. నీకు ఎవ్వరూ తీర్చలేనటువంటి కష్టమొకటి వచ్చి పడింది. అదే వైధవ్యమని నీవు బాధపడుచున్నావే, అది. ఆ కష్టమే రాకుంటే నీ జీవితం ఎలాగుండునో యోచించుకొనుము. నీకు ఆధ్యాత్మిక సాధనేందు మక్కువ ఏర్పడునా? సద్గురువు దర్శనం కావలెనని నీ మది తహతహపడునా? ప్రార్థన కుదురునా? సద్గురువు లభించునా? కావున కష్టాలు వచ్చుట చేత ధీరులెవ్వరునూ భయపడరు. అది మన మేలునకే వచ్చునని వాటిని అధిగమించుటకై ఉపాయములను ఆలోచించెదరు. కష్టాలందరికీ వచ్చేవే, కానీ కొందరికి మాత్రమే కష్ట సమయంలో భగవంతుడు గుర్తుకు వచ్చును. మిగిలిన వారంతా తమ కష్టాలకు ఎదుటివారే కారణమని అందరినీ నిందించి మరింత పాపమును మూటగట్టుకొందురు. నిజానికి ఎవరికైనా కష్టాలకు కారణం తమ తమ పూర్వకర్మలే. తమరు చేసుకున్న కర్మ తాము అనుభవించి తీరాలని ఎందరికీ తెలుసునంటావు? ఆలోచించు. నీ సౌభాగ్యాన్ని వేరేవారు అపహరించగలరా? నీ విధిలో లేకుంటే, నీ కర్మ కారణములు కాకుంటే దానిని తుడిచివేయుటకెవ్వరి వల్లనూ కాదు కదా.
భగవంతుని కూడా నిందించే వీలు లేదు. జీవుల కర్మలు క్షయం కావాలంటే అనుభవించుటయే నిశ్చయంగా మార్గం. భగవంతుడు మాత్రం నీ కర్మలను రద్దు చేయునా? తాపత్రయములు. తల్లి, ఆకలితో అలమటించువానికి అన్నం తినుట ఎంత ఆనందమునిచ్చునో, తాపత్రయముల బారిన పడిన వ్యక్తికి సత్సంగముల వలనే మాత్రమే తాప నివారణ కలిగి ఆనందం సమకూరును. ఈ తాపములచే పీడించబడుట జీవునికి మేలే కలిగించును. కానీ ఆ విషయం అవివేకికి తెలియదు. తాపములనేవి మూడు విధములు. ఒకటి ఆధ్యాత్మికము. ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము అని త్రివిధ తాపములు వ్యక్తిని పీడించుచున్నవి. ఇవి మానవునికే గాని ఇతర ఏ జీవరాశికి కలుగవు. దేహేంద్రియ వ్యాపారము వలన కలిగే సుఖదుఖానుభవమును ఆధ్యాత్మిక తాపమందురు. మనస్సులో కలుగు భావనలను బట్టి కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు ప్రేరణ పొంది ఆచరించు కర్మల ఫలానుభవం, అనగా స్వయంగా చేసుకుని తానే అనుభవించి మాత్రమే తీర్చుకొనవలసిన అనుభవములు ఆధ్యాత్మికములు. ఇవి అనేక బాధల రూపంగా అనుభవమునకు వచ్చును. ఉదాహరణకు దేహములో నొప్పులు, పుండ్లు, జిల, గజ్జి, తామర, నెత్తురుగడ్డలు, మూలవ్యాధి, దేహము వాపు, వాతము ప్రకోపించి కీళ్ల నొప్పులు, విరోచనములు, వాంతులు, చెవిపోటు, కన్నుపోటు, దంతబాధ, గండమాల, జలుబు, హృదయశూల, ఉదరశూల, సర్పి, ముక్కిడి, చలి, కాక, జ్వరము, ఆకలి కాకుండుట, ఎక్కువ ఆకలి వేయుట, దప్పిక, అతి నిద్ర, నిద్రలేమి, రక్తపిత్తము, మూత్రావరోధము, భయం కారణంగా జ్వరపడుట, ప్రేగులు పట్టు తప్పుట, పులిత్రేన్పులు, కొరబోవుట, ఎక్కిళ్ళు ఆగకపోవుట, ఉబ్బసము, విషప్రయోగం ద్వారా వచ్చు వ్యాధులు, ముక్కు నుండి రక్తం పడుట, స్వయంగా వేలు కోసుకొనుట, రేచీకటి, మూగ, చెవుడు, కుంటిగా పుట్టుట, మెల్లకన్ను, పిల్లికన్ను, మరుగుజ్జు రూపము, కురూపము, వికృత రూపము, వికార స్వరూపముతో పుట్టుట, తొర్రి, దీర్ఘనాసిక, చట్టిముక్కు, ఊబకాయం, దుర్బలత్వం, నత్తి, నపుంసకత్వం, కాముకుడగుట, చర్మంపై మచ్చలు, క్షయరోగం, కుష్ఠరోగం, వార్ధక్య దశలో వచ్చు వ్యాధులు, నానావిధ దుఃఖములన్నీ కలిసి ఆధ్యాత్మిక తాపములని తెలియవలెను. అనగా దేహమునందే కలుగు బాధలు ఇవి. వచ్చుటకు కారణములు పూర్వం తాను ఆయా రోగులను అసహ్యించుకొనుట ద్వారాను, వారిని హింసించుట ద్వారాను, దూషించుట ద్వారాను సంపాదించుకున్న పాపముల సముదాయం. ఈ విషయం సత్సంగం ద్వారా తెలిసి తోటి వారిని, రోగులను సహన దృష్టితో చూచుట, రోగులకు సేవ చేయుట, పశ్చాత్తాపం ద్వారాను విముక్తి పొందవచ్చును. ఆదిభౌతిక తాపం. తాపములలో రెండవదైన ఆదిభౌతిక తాపము గురించి ఇప్పుడు వినుము. ఏదైనా జంతువు వలన గాని ఇతర జీవముల వలన కలుగు బాధలను ఆదిభౌతిక తాపము అంటారు. తాపమంటే దుఃఖమే. దెబ్బ తగిలి కాలు విరుగుట, ముళ్ళు గుచ్చుకొనుట, కత్తి దెబ్బలు, కర్ర దెబ్బలు, ఈగలు, దోమలు, జోరీగలు, తేనెటీగలు, కందిరీగలు, చీమలు, పాములు, తేళ్లు, జెర్రులు వంటివి కుట్టి బాధ పెట్టుట, పులి, సింహము, తోడేలు, పంది, కుక్క, ఖడ్గమృగం, మదపుటేనుగు వలన బాధ కలుగుట, ఆవులు, ఎద్దులు, గుర్రము, ఎలుగు, మొసలి వంటి జంతువుల వలన కలుగు బాధలు ఆది భౌతికములు. దొంగల వలన కలుగు బాధలు, స్త్రీలకు అత్తవారింట కలుగు బాధలు, పురుషులకు చెడు స్నేహితుల వలన కలుగు బాధలు, పొలములో పంటను ఇతరులు నష్టపెట్టుట, మాంత్రికుడు, గారడీవాడు, తాంత్రికుడు మొదలగు వారి వలన కలుగు బాధలు, చెరసాల, సంకెళ్ళు పడుట, రాజదండనం, కొన్ని ప్రదేశములందు నివసించుట ద్వారా అవమానం, ఆపదలు పొందుట మొదలగునవన్నీ ఆది భౌతికములు. ఆది దైవిక తాపము. దైవికంగా వచ్చు ఆపదలు, నష్టములు ఆది దైవికములంటారు. ఇంటి కప్పులు కూలుట, పిడుగుపాటుకు చచ్చుట, వృక్షములు విరిగి మీద పడుట, కొండ చర్యలు విరిగిపడుట, బావి, కోనేరు, చెరువుల్లో పడిపోవుట, నదిలో సుడిగుండమున మునిగిపోవుట, వరదల్లో చిక్కుకొనుట, చెట్టుపై నుండి పడి అవయములు విరుగుట, వలలు బోనుల్లో చిక్కుకొనుట, అగ్ని ప్రమాదములలో చిక్కుకొనుట వంటివి ఆదిదైవిక తాపములు. అంతేగాక మానవుడు మదాంధుడై అనేక పాతకములనరించి చివరి దశలో దుఃఖపూరితమైన యమయాతనలను అనుభవించును. శారీరక బలం, ద్రవ్యబలం, అంగబలం, రాజబలం మున్నగు వానిని ఆధారం చేసుకుని అనేక అకృత్యములు నొచ్చుచు, నీతి తప్పి చరించుచు పాపాచారము చేయువానికి ఇచ్చట రాజదండనం తప్పినను యమదండనము తప్పదు. ఈ విషయమును సత్సంగం ద్వారా మాత్రమే తెలిసి విచారణ చేసుకుని తప్పు తెలుసుకుని సదాచరణకు పూనుకొన్నచో సద్గురుని సహాయం లభించును. సద్గురుని ఎదుట తప్పొప్పుకున్నచో పశ్చాత్తాపమును పొంది తిరిగి తప్పులు చేయకుండినచో సకల పాప విముక్తుడు కాగలడు. చక్కగా యోచించిన ఎడల ఎవ్వరూ కర్మానుభవమునకు భయపడరు. అనుభవించుచు దానిని క్షయింపజేసుకుని కర్మతత్వమెరిగి సత్కర్మాచరణం, నిష్కామ కర్మ విధానమును అవలంబించెదరు. వారే కర్మయోగులు అనబడెదరు అని సుదీర్ఘముగా బోధ చెయ్యగా వేణుబాయి, స్వామి, ఇప్పుడు నా మనసు ఎంతో తేలికైనది. ఇప్పుడు మీరే విధంగా ఉండమంటే నేను ఆ విధంగా ఉండుటకు సంసిద్ధంగా ఉన్నాను అని వారి పాదములంటి పలకగా శ్రీ సమర్థులు తలపై చేయి పెట్టి ఆశీర్వదించి, లే, ఇప్పుడు నీవు మేలిమి బంగారం, నాతో రా అనగానే ఆమెకు అపరిమితానందమైనది. వారి ఆధ్యాత్మిక బోధనలు బయటి వారికి వినిపించలేదు. కానీ చివరి మాటలు మాత్రం బయటికి వినిపించాయి. వేణుబాయి తల్లిదండ్రులు ఆమె చనిపోయిన తర్వాతే తలుపులు తీయాలనుకుని బయట ఆ గదికి తాళం వేసి ఉంచినారు. లోపల తమ కూతురు చనిపోయి ఉంటుందనుకున్న ఆ తల్లిదండ్రులకు లోపల నుండి మాటలు వినబడేసరికి ఆశ్చర్యము, భయము, ఆందోళనము, ఆవేశము, దుఃఖము, బాధ ఒక్కసారిగా కలిగినవి. తలుపులు తెరిచి చూడగా తేజోమూర్తి అయిన శ్రీ సమర్థుల పాదాల వద్ద కూర్చున్న తమ బిడ్డ కనబడేసరికి తాము చేసిన తప్పు తెలిసి వచ్చింది. ఆ దృశ్యాన్ని చూచి అవాక్కై కొంత తడవు అట్లే కొయ్యబారినారు.
తేరుకుని స్వామివారి పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి తమ తప్పును క్షమించమని ప్రార్థించారు. శ్రీ సమర్థులు ఏమీ మాట్లాడక వెళ్ళిపోవుటకు ఉద్యమించారు. వేణుబాయి స్వామివారిని అనుసరిస్తూ బయలుదేరింది. ఆమె తల్లిదండ్రులు శ్రీ సమర్థులతో తమ కుమార్తెను విడిచిపెట్టమని ప్రాధేయపడి అడిగారు. అందుకు గాను శ్రీ సమర్థులు తీవ్రమైన కంఠస్వరంతో, మీరు విషం పెట్టినప్పుడే మీ పుత్రిక చనిపోయింది, ఇప్పుడు నాతో వస్తున్నది నా పుత్రిక అని సమాధానం చెప్పి బయలుదేరి వెళ్ళారు. ఆ తదుపరి ఆమె శ్రీ సమర్థుల వారిని సేవించుకుంటూ ఆశ్రమంలో ఉండేది. ఆమె ఆయనతో, స్వామి, ఇంకా నాకు అనుమతినివ్వండి, మీ సేవలో తరించాను, కోరదగినదే ఏమీ లేదు, మరణిస్తాను అనేది. అందుకు శ్రీ సమర్థుల వారు, జనన మరణాలు భగవంతుని నిర్ణయాలు, అందువలన చనిపోవాలని ఎవరూ ఎన్నడూ కోరరాదని హితవు చెప్పారు. ఆమె కోరిక ప్రకారం శ్రీ స్వామివారి సేవలో తరించింది వేణుబాయి. ఒక సద్భక్తురాలు గురుసేవలో పూర్వజన్మ కర్మలన్నింటినీ పోగొట్టుకుని సద్గతిని పొందినది అని చెప్పి నిత్యానందులు జై జై రఘువీర సమర్థ శ్రీరామ జయ రామ జయ జయ రామ నామస్మరణం చేయించారు. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయంలోని 20వ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.